Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. I'm Vijaya. Friends, నిన్న నైటు మీ person మీ గురించి ఏం ఆలోచించారు, తన ఆలోచన విధానం ఎలా ఉండిందో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఓకేనా? ఈ డెక్లో చూద్దామండి. Please angels, please divine, please యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి మా వ్యూయర్స్కి. Please angels, please divine, please యాక్యురేట్గా reading ఇచ్చేయండి మా వ్యూయర్స్కి. Please angels, please divine, please యాక్యురేట్గా reading ఇచ్చేయండి మా వ్యూయర్స్కి ప్లీజ్. నిన్న నైటు మీ పర్సన్ది మీ గురించి ఆలోచన విధానం ఎలా ఉండిందో ఈ వీడియోలో ఏదో ఒక విషయంలో మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయిందండి, చాలా బాధపడుతూ ఉన్నారు. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా వచ్చేయాలనుకుంటున్నారు. మీ లైఫ్లో రావడానికి తను చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారన్నమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి మీ పర్సన్. ఒంటరిగా కూర్చొని మీ గురించే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. చాలా బాధపడుతున్నారు మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా. మీ పర్సన్ది మీది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే కాంటాక్ట్లోకి మీ పర్సన్ రాబోతున్నారు. అండ్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు విడిపోయే ఛాన్స్ ఉందండి. దానివల్లనే హార్ట్ బ్రేక్ కూడా వలన కూడా హార్ట్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఏదో ఒక విషయంలో మీ పర్సన్ క్లారిటీ కావాలనుకుంటున్నారండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు రైట్ టైం కోసం. తన ప్రేమనంతా మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారండి మీ పర్సన్. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారండి మీ పర్సన్.
మీతో ఉంటేనే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందని అనుకుంటున్నారు. చాలా బాధపడుతున్నారు. డెత్, మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. న్యూ బిగినింగ్ కూడా అవుతుంది కొంతమందికి. అండ్ కొంతమందికి మీ రిలేషన్షిప్ ఎండ్ అయ్యే లాస్ట్ సిచ్యువేషన్లో ఉందండి. ఎండ్ అయిపోయే ఎండింగ్ స్టేజ్కి వచ్చేసిందన్నమాట కొంతమందికి. కొంతమందికి న్యూ బిగినింగ్ అనేది అవుతుందండి. మీ పర్సన్ నిద్రపోవడం లేదు, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. తనకు నిద్ర కూడా పట్టడం లేదన్నమాట. మీ గురించి ఆలోచించి ఆలోచించి మీ లైఫ్లో ఎప్పుడు వచ్చేయాలా, మీతో ఎప్పుడు రీయూనియన్ చేయాలా అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారండి. అందుకనే తను ఇంకా మిమ్మల్ని తన లైఫ్లో ఉన్నట్టు అడ్మైర్ చేస్తూ ఉంటున్నారు. చాలా బాధపడుతున్నారు. తన నిద్ర కూడా పట్టడం లేదన్నమాట మీ పర్సన్కి. ఏం చేయాలో తనకు అర్థం కావట్లేదండి మీ పర్సన్కి. కొంతమంది లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉందండి. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. కాబట్టి మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. The moon, చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్ మీరు లేకుండా. తనకు నిద్ర కూడా పట్టడం లేదన్నమాట. మీతో ఖచ్చితంగా రీయూనియన్ అయితే చేయాలనుకుంటున్నారు. తన చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్తోనూ వాళ్ళ ఇంట్లోనూ ఎవరితోనూ తను మీ గురించి డిస్కషన్ చేస్తున్నారండి. మీ పర్సన్ మీ గురించి తెలుసుకుంటున్నారనమాట. ఇది రైట్ టైం కోసం మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు కదా. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది మీ పర్సన్ది, మీది ఇద్దరిది. కాబట్టి తను ఇంట్లో ఎవరి గురించో మీ గురించి మాట్లాడుతున్నారనమాట. మళ్ళీ రీయూనియన్ కాడే, మీతో రీయూనియన్ ఖచ్చితంగా జరుగుతుందండి మీ పర్సన్కి మీకు ఇద్దరికినే. ఓకే, ఏ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారంటే మిథునం తుల కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. ఏం చేయాలో తనకు అర్థం కావట్లేదు. రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారండి మీ పర్సన్. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారు. మీ మీద కొంతమందికి మీ పర్సన్కి మీ మీద లవ్ ఉందండి, ఎమోషన్స్ ఉన్నాయి. కానీ తను రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి తన చుట్టూ తను వాల్ పెట్టేసుకొని ఉంటున్నారండి. తన ఎమోషన్స్ బయటకు రాకుండా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. చాలా బాధపడుతున్నారండి. మీది మీ పర్సన్ది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీతో రీయూనియన్ అయితే చేయాలనుకుంటున్నారండి.
మీ పర్సన్కి ఏదో ఒక విషయంలో చాలా హార్ట్ బ్రేక్ అయిందండి. మీ పర్సన్కి చాలా బాధపడతా ఉన్నారు. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. మీ లైఫ్లో తను ఉంటేనే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందని అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా వచ్చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ రాశి వచ్చేసి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ అయి ఉంటారండి. ఇదే రాశి అవ్వాలని లేదు. ఓకే, the right time కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. దానికోసం చాలా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి మీ పర్సన్. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే మీ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారండి. మీ పర్సన్ ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారండి మీ పర్సన్. తన ప్రేమంతా మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. కొంతమంది విషయానికి వస్తే డెత్ కార్డ్ వచ్చింది. మీ రిలేషన్షిప్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. అండ్ ఓల్డ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా ఎండింగ్ స్టేజ్ అండి. ఇంకా వాళ్ళు దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతారనమాట డెత్ అంటే. అండ్ యంగేజ్ పీపుల్ అయితే మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ పర్సన్కి మీ గురించి ఆలోచించి తనకు నిద్ర కూడా పట్టడం లేదన్నమాట. చాలా బాధపడుతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొంతమందికి అయితే ఆప్షన్స్ ఉన్నాయండి. ఆప్షన్స్ ఉన్నా కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. చాలా బాధపడుతున్నారు. మీతో అయితే రీయూనియన్ కావాలనుకుంటున్నారండి. త్రీ కార్డ్స్ రీయూనియన్ కార్డ్స్ వచ్చినాయి అన్నమాట మనకి. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారండి మీ పర్సన్. ఓకేనా? ఇప్పుడు మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా? Please angels, please divine, please యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చండి మా వ్యూయర్స్కి. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓకేనా? ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ అండి. ఇవి మీ energies. Okay, the thinking man. Me person మీ గురించి చాలా ఆలోచిస్తున్నట్టున్నారండి. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. మళ్ళీ రీయూనియన్ కార్డే వచ్చింది, కమ్యూనిటీ. ఏదో ఒక విషయంలో వాకవే చేసేస్తున్నారండి మీ పర్సన్. తనకు హార్ట్ బ్రేక్ అయింది కదా ఇక్కడ, మేబీ థర్డ్ పార్టీ కూడా కావచ్చు. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా తనకి.
అక్కడ ఏదో నమ్మక ద్రోహం అనేది జరిగిందండి మీ పర్సన్కి. దానివలన అతను ఆ రిలేషన్షిప్ నుంచి వాకవే చేసేసి మీ లైఫ్లోకి రావాలి, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలనుకుంటున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. అక్కడ చాలా నమ్మక ద్రోహం అనేది మీ పర్సన్కి ఎదురైంది. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఏదో ఒక విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. డోర్ టు రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ వస్తుంది. ఏంజల్ ఆఫ్ the strength, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారనమాట మీరు. అండ్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఇవాళ మీకు ఎలా ఉందో చూద్దాం. ఓకేనా? Please angels, please divine, please యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చాను మా వ్యూయర్స్కి. మేషరాశి వారికి ఎవరినో చాలా మిస్ అవుతున్నారండి మీరు, చాలా బాధపడుతున్నారు ఆ పర్సన్ గురించి ఆలోచించి. మేషరాశి వారు, వృషభ రాశి వారు మీరు కూడా చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్ గురించి ఆలోచించి కావచ్చు. ఏదో ఒక విషయంలో మీకు నమ్మక ద్రోహం అనేది ఎదురైందన్నమాట. దాని గురించి ఆలోచించి చాలా బాధపడుతున్నారు వృషభ రాశి వారు. మిథున రాశి వారు మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి మీరు. మిథున కర్కాటక రాశి వారు ఎవరో ఒకరు మీకు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉందండి. మీ జీవితం నుంచి ఎవరో ఒకరు పారిపోవాలనుకోవచ్చు, లేదా మీరన్నా పారిపోవాలనుకోవచ్చు అండి కర్కాటక రాశి వారు. సింహరాశి వారు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారండి. కన్యా రాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ తులారాశి వారు మీ లైఫ్లో ఒక సైకిల్ ఎండ్ అయిందండి, న్యూ బిగినింగ్ అనేది అవుతుంది మీ లైఫ్లో. తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి నైట్ ఆఫ్ పెంటికల్స్. మీ లైఫ్లో వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. లేదా మీ వర్క్ చాలా స్లో మూమెంట్లో జరుగుతుందండి, చాలా ఫాస్ట్గా అవ్వడం లేదన్నమాట. ధనుసు రాశి వారు the fool, మీరు ఎవరిను ప్రపోజ్ చేయాలనుకుంటున్నారండి, అది ఇన్మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. అండ్ రిస్క్ తీసుకొని మరి ఆ పర్సన్తో రీయూనియన్ కావాలని అనుకుంటున్నారండి ధనుసు రాశి వారు. మకర రాశి వారు టూ ఆఫ్ కప్స్, మీకు ఎవరో ఒకరు ప్రపోజ్ చేస్తారండి మకర రాశి వారికి. కుంభరాశి వారు ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీన రాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి.
ఇవాళ కార్డ్స్ చాలా వరకు కొద్దిగా నెగిటివ్ కార్డ్సే వచ్చాయండి. మేబీ మొన్న ఫుల్ మూన్ డే కదా, దాని వలన కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దీంట్లో ఎంతో కొంత మెసేజ్ అనేది మీకు వచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమంది కూడా హెల్ప్ అవుతుంది. ఓకేనా? మరి ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.